ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మేము గెలిచిన తర్వాత పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు, ఎంపీ గారు కావ్య గారు, నాగరాజు గారు, మిగతా శాసనసభ్యులు అందరం కూడా జిల్లాలో కొన్ని ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉన్నదని భావించి యూనివర్సిటీ కానివ్వండి, ఎంజిఎం కానివ్వండి, మున్సిపల్ కార్పొరేషన్ కానివ్వండి, ఇలాంటి మెయిన్ మెయిన్ సంస్థల్ని ప్రక్షాళన చేయటానికి కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో భాగంగానే ఈరోజు యూనివర్సిటీకి రావటం జరిగింది. మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా యూనివర్సిటీ మీద కూడా ప్రత్యేక శ్రద్ధ అది warangal యూనివర్సిటీ మీద పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఏమేమి అవసరం ఉన్నాయి, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయండి, ఇక్కడ యూనివర్సిటీ పరిస్థితులు ఏంటి, బాగోగులు ఏంటి అనే దాని మీద ఇవాళ అవుట్లైన్స్ మీటింగ్ పెట్టుకోవటం జరిగింది. వచ్చే నెల 23వ తారీఖు రోజు మళ్ళీ కూర్చుంటున్నాం, ఏదో వచ్చినాం అయిపోయింది పోయినాం కాకుండా వచ్చే నెల 23వ తారీఖు రోజు మళ్ళీ కూర్చునేటట్టు ఇవాళ కొన్ని తీర్మానాలు కూడా చేయటం జరిగింది. యూనివర్సిటీ ల్యాండ్స్ విషయంలో నిష్పక్షపాతంగా విజిలెన్స్ ఎంక్వైరీతో పాటు వేయటం జరిగింది. వాటిని ఎంతవరకు వచ్చింది అనే దాని మీద ఒకటి, కొంచెం ల్యాండ్ గతంలో పోలీస్ స్టేషన్కి ఇవ్వటం వలన దాన్ని సుమారు 20 ఎకరాల దాకా అటు పోవటం వలన దాంట్లో వారితోటి కూడా చర్చించి ఆ ల్యాండ్ని మనకు అవసరం ఉన్న కాడికి మనం వాళ్ళకి ఇచ్చి మనం తీసుకోవటానికి ఒక తీర్మానం అనేది చేయటం జరిగింది. కాంపౌండ్ వాళ్ళ విషయంలో కానీ ఇతర చాలా విషయాలలో చేయటం జరిగింది. ముఖ్యంగా ఇక మహిళల హాస్టల్స్లలో డైనింగ్ హాల్ గురించే కానివ్వండి, వివిధ వాటి మీద సెంట్రల్ ఫండ్స్కి రావాల్సిన వాటి మీద కావ్య గారు ఎంపీ గారు మాట్లాడతారు. వాటి గురించి కూడా తేవటానికి ఎవరెవరం ఎట్లా చేయాలి అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి డిపిఆర్ తయారు చేసిన తర్వాత వారి దగ్గరికి 23వ తారీఖు నాడు మరో సమావేశం, ఫైనల్ సమావేశం అయిపోయినాక ఆ లోపట అన్నీ తయారు చేసి ఉంటాయి కాబట్టి మళ్ళా ముఖ్యమంత్రి గారు అందరం వెళ్ళి వీటి మీద సబ్మిట్ చేసి వాటి మీద తీసుకురావడానికి ఒక నిర్ణయానికి రావటం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ తెలంగాణ ఉద్యమంలో ఏదైతే కేసీఆర్ గారు దీక్ష చేసిండ్రో, నిన్న ఆవాస్ దీక్షన ఏదో దీక్ష పెట్టింది కదా, అది దాని యొక్క దీక్ష వెనుక ఉన్న కుట్రాలు తెలుసు మనకు, అన్నీ తెలుసు.
దీక్ష దివస్.
దానికి మద్దతు తెలిపింది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో మొట్టమొదట మద్దతు తెలిపింది కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు. ఇలా విద్యార్థులు వారు ఎంబట్లేరు ఎవరు కూడా. ఎందుకంటే వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత తిరుగుబాటు ఉండొద్దు, ప్రశ్నించేవారు ఉండొద్దు అని యూనివర్సిటీలని నిర్వీర్యం చేసి ప్రైవేట్ యూనివర్సిటీలకు దానదత్తం చేసి రిజర్వేషన్లని నిర్వీర్యం చేసి కేవలం మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి వాళ్ళకే పరిమితం అయ్యే విధంగా, ఎందుకంటే యూనివర్సిటీలో నిర్వీర్యం చేస్తే ఎవరు మాట్లాడరు ఇక్కడ ఇక. కాబట్టి అప్పుడు పోరాటం చేసినటువంటి విద్యార్థులు, అప్పుడు యూనివర్సిటీల ఒక్కొక్కరి మీద 50 కేసులు 100 కేసులు పెట్టినటువంటి విద్యార్థులు ఇవాళ ఎవరైనా మీ వెంట ఉన్నారా? ఓ దొంగ దీక్ష చేసింది కాకుండా నిర్వీర్యం చేసి అప్పులపాలు చేసి యూనివర్సిటీని సర్వనాశనం చేసి పారేసిండ్రు. ఇలా ఏం ఫ్యాకల్టీస్ ఉన్నాయి, ఏం అభివృద్ధి చేసిండ్రు, ఏమున్నది అనేది మీ అందరికీ కళ్ళ ముందు కొట్టొచ్చినట్టు అవుపడుతున్నది ఇవాళ ఇక్కడ. ఇలా అసలు తిరుగుబాటు చేయటానికి ఎక్కడ ఏది లేకుండా, నిరసన తెలపడానికి లేకుండా చేసిన ఆ రోజు యూనివర్సిటీలు ఇవన్నీ చేపట్టే కదా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర. మీ 10 ఏళ్ళల్లా మీరెన్నడన్నా స్వేచ్ఛగా వచ్చి ఇట్లా యూనివర్సిటీలా ఎన్నడన్నా రాజకీయ నాయకులు రివ్యూ పెట్టిందానే ఇవాళ ఎలక్షన్ లేవు, మాకేం లేవు, ఇప్పుడు మీతో పని కూడా ఏం లేదు మాకు. వాస్తవం చెప్పాలంటే మేము అట్లా చేయలే. మేము ఖుద్దు వచ్చి ఇక్కడికి ఏమేమి అవసరాలున్నా ఏమేమి తీర్చాలి అని మేము ఒక నెల రోజులకి కూడా మేము అందరం కూడా అనుకొని ఇవాళ ప్రకాష్ రెడ్డి గారికి వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇలా అన్నిటికీ ఉండాలని చెప్పి నాగరాజు గారు, మహబూబ్నగర్ సీఎం గారు ప్రోగ్రామ్ కూడా ఉండి ఇవాళ మాకు. అంటే విద్యార్థులకు కూడా, విద్యార్థుల సమస్యల మీద కూడా, పార్ట్ టైం వాటి మీద కానీ వీటన్నిటి మీద కూడా చర్చించినాం. త్వరలోనే ఒక నెల 2 నెలల్లో యూనివర్సిటీని కూడా, ఎందుకంటే యూనివర్సిటీని మేము డిస్ప్లే చేస్తే చూస్తే దాని మీద ఎన్ని వనరులు ఉన్న యూనివర్సిటీ ఇక్కడ ఒక కాకతీయ యూనివర్సిటీ అనిపించింది. వెనకటికెళ్ళి మనము ఏది వాటిని ఏమంటారు, ఇంకుడు గుంతలు తిరగా 14 గుంటలు 14 గుంటలు పెట్టించి దాన్ని ఉన్నాయంటే అది నిజంగా కూడా బయట వాటర్ ఇది చేయకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా దీనికి విస్తరించేటట్టు, యూనివర్సిటీకి మనం అవుట్ గోయింగ్ లేదు, ఇన్కమింగ్ లేదు, ఈ కాంపౌండ్ లోపటి నుంచి అవన్నీ కూడా డెప్త్గా చర్చించడం జరిగింది. మేము కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది, వాటిని సంతకాలు పెట్టి అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి పోతుంది.
మీ ముగ్గురం ఎమ్మెల్యేలము, అలాగే గౌరవనీయులు డాక్టర్ కడియం కావ్య ఎంపీ గారితో సహా వచ్చి ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో ఉన్న అన్ని ఫ్యాకల్టీస్ కానివ్వండి లేక వివిధ అంశాలపైన కూలంకషంగా చర్చించడం జరిగింది. అలాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం జరగాలి, ఇంకా ఏం చేయాలి, ఎందుకు ఇంత శ్రద్ధ చూపెడుతున్నామంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట ఇచ్చారు, కాకతీయ యూనివర్సిటీని కూడా ప్రక్షాళన చేస్తా అని. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ ఏమి లొసుగులు ఉన్నాయి, ఎంత భూమి అన్యాక్రాంతమైంది యూనివర్సిటీకి, ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. తప్పనిసరిగా ఆ భూమిని మళ్ళీ యూనివర్సిటీకి తీసుకొచ్చే విధంగా, అలాగే పోలీస్ క్యాంప్ లైన్ వారు కూడా కొంత భూమిని ఆక్రమించడం ఇన్ the sense అప్పుడు ఉన్న పరిస్థితులతోనే అక్కడ పోలీస్ స్టేషన్కు కేటాయించడం జరిగింది. సో దానిపైన కూడా ఇంకొక 10 ఎకరాలు యూనివర్సిటీకి కావాల్సిన బిల్డింగ్స్ కోసం అవసరం ఉన్నదని వారు తీర్మానంలో పెట్టడం జరిగింది. ఇలా పలు అంశాలపైన సెంట్రల్ నుండి ఇంకేం ఫండ్స్ రావాలి, యూజీసీ నుండి ఏం రావాలి, అలాగే న్యాక్ నుండి ఏం కావాలి, ఇంకపోతే మన ఎవరైతే పార్ట్ టైం లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క జీతభత్యాలు, వారి యొక్క పే స్కేల్ రివిజన్ పైన కానీ అన్ని విషయాలపైన కూలంకషంగా చర్చించాక ఒక డిపిఆర్ తయారు చేయమన్నాం. తయారు చేసినాక దాన్ని తప్పనిసరిగా గౌరవ కడియం కావ్య డాక్టర్ ఎంపీ గారితో, తర్వాత మా నాయన రాజేంద్ర రెడ్డి గారు, పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు, మీ అందరం ఎమ్మెల్యేలం తప్పనిసరిగా కాకతీయ యూనివర్సిటీ అంటే ఒక హిస్టారికల్ ఉంది దీనికి. ఇక్కడ ఎంతోమంది విద్యార్థులు ఉద్యమం చేసిన విద్యార్థులు ఉన్నారు. తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ కోసం కొట్లాడి ఎన్నో కేసులలో సోదరులు జైల్లోకి పోయి వచ్చిండ్రు. సో వారి క్షేమా కోసం, రాబోయే తరాని కోసం అన్ని విధాల ఈవెన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా కొన్ని సమస్యలు చెప్పారు. స్పోర్ట్స్ని కూడా ఈ మన యూనివర్సిటీలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా ఉన్నది కాబట్టి దాన్ని కూడా ఇంకా ఏమేమి కావాలి వాటికి ఫెసిలిటీస్ పలు అంశాలపైన చర్చించి వీటన్నిటిని కూడా మేము అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ఈ యొక్క డిపిఆర్ని సబ్మిట్ చేసి తప్పనిసరిగా విద్యార్థులకు చాలామంది విద్యార్థినులు హాస్టళ్ళలో ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని, అలాగే డాక్టర్ లేకుండా ఉన్నారని వాటిపైన కూడా, తర్వాత మళ్ళీ మన ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ పలు కాలేజీలకు అక్కడ హాస్టల్ కావాలని, ఇలా పలు అంశాలు మేము చర్చించాం. తప్పనిసరిగా అక్కడ హాస్టల్స్ కోసం ఏమేమి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఈ కాకతీయ యూనివర్సిటీ మన దేశంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటట్టు పోటీ పడే దిశగా, ఎందుకంటే స్పోర్ట్స్లో కూడా కాకతీయ యూనివర్సిటీకి ఒక హిస్టరీ ఉన్నది. ఆల్ ఇండియా యూనివర్సిటీస్లో 82, 83 ప్రాంతంలో గోల్డ్ మెడల్ తెచ్చిన ఘనత ఈ యొక్క స్పోర్ట్స్ మన కాకతీయ యూనివర్సిటీకి ఉంది కాబట్టి ఆల్ ఇండియా యూనివర్సిటీలో అలాంటిది మళ్ళీ పునర్దర్శ రావాలని పెద్దలు మా సోదరుడు చెప్పినట్టుగా గత ప్రభుత్వంలో ఒక తుగ్లక్ పాలన అయింది. ఆ తుగ్లక్ పాలనలో మీరు చూశారు ఎట్లున్నారో, అందరు త్యాగాలు చేసి ఉద్యోగాలు లేక ఎంతోమంది విద్యార్థులు గడ్డాలు మీసాలు పెంచుకొని ఏం చేయలేని పరిస్థితులు ఉన్న తరుణంలో మీరందరూ ఆశీర్వదించినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సుమారుగా ఇప్పుడు 50,000 పైచిలకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇమీడియట్లీ మళ్ళీ సెకండ్ నోటిఫికేషన్ కూడా టెట్ పైన తర్వాత వివిధ ఎంప్లాయీస్ పైన కూడా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ను కాపాడుకునే దిశగా, అలాగే ఈ యొక్క కాలేజీని కూడా కాపాడే దిశగా, యూనివర్సిటీని కాపాడే దిశగా మేము ముందుకెళ్తున్నాం. సో తప్పనిసరిగా మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని, అలాగే విద్యార్థుల నుండి కూడా ఎలాంటి సమస్యలు ఉన్న ఆ సమస్యలు మా దృష్టికి తెస్తే తప్పనిసరిగా వాటిని కూడా మేము కూలంకషంగా పరిశీలించి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని ఈరోజు ఫస్ట్ మీటింగ్ ఫస్ట్గా అయింది. మళ్ళీ రివ్యూ చేసుకొని తప్పనిసరిగా 2 months or 3 months quarterly at least ఈ యొక్క కాలేజ్ పైన, యూనివర్సిటీ పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ మన యూనివర్సిటీని ఒక మంచి స్థానంలో తీసుకుపోవాలనేది మా యొక్క అభిమతం. ఈ గతంలో లాగా ప్రైవేట్ కాలేజీలకు అంటగట్టి ఇక్కడ భూదందాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. తప్పనిసరిగా వారిపైన చర్యలు ఉంటాయని తెలుపుతున్నాను.
ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ తోటి మరియు రిజిస్ట్రార్ గారితో, తర్వాత వైస్ ఛాన్సలర్ గారితో నేను మరియు మన warangalకి సంబంధించిన warangal వెస్ట్ ఎమ్మెల్యే గారు, పరకాల ఎమ్మెల్యే గారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు అందరం కలిసి ఒక రివ్యూ మీటింగ్ లాగా పెట్టుకున్నాము. మీరు అందరూ చూస్తున్నారు, గత 10 రోజుల నుంచి లేదా మొన్న సీఎం గారు వచ్చిపోయిన కానించి మన warangalకి వివిధ అభివృద్ధి పనుల కోసము దాదాపు 4,500 కోట్ల నిధులు రిలీజ్ చేయడానికి శాంక్షన్ చేశారు. అట్లాగే ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దానికోసం కూడా మనము జియో రిలీజ్ చేశాము. ఇట్లా వివిధ అంశాలకి ఇప్పుడు ఇదంతా కూడా మా సమిష్టి కృషి ఏంటి అంటే, ఒకటి warangal మామునూరు ఎయిర్పోర్ట్ రావడం కానీ, తర్వాత కోచ్ ఫ్యాక్టరీ కూడా వచ్చింది మనకి, అట్లాగే మెగా టెక్స్టైల్ పార్క్ వచ్చింది. దానికి సంబంధించి దేశంలోనే 7 ప్లేసెస్లలో పిఎం మిత్రాకి సెలెక్ట్ అయింది. అందులో మన మెగా టెక్స్టైల్ పార్క్ ఒకటి. అట్లాగే వీళ్ళు అంటున్నారు ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి గారు 28 సార్లు వెళ్ళి 28 పైసలు కూడా తేలేదని. అది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ఇప్పుడు సంవత్సరం కూడా దాటలే, డిసెంబర్ 7th వస్తే సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. ఇప్పటికీ మనము కేంద్రం నుంచి ఇన్ని పర్యటనల ద్వారా తీసుకొచ్చింది దాదాపుగా 45,000 కోట్ల నిధులు. కొన్ని బ్యాక్వర్డ్ రీజియన్ ఫండ్ అనేది ఒకటి ఉంటుంది, అది 2019లో ఆగిపోయింది ఆ స్కీమ్. మన సీఎం గారు మొన్న పర్సీవ్ చేసినాక మళ్ళీ అది స్టార్ట్ అయింది. దానికి సంబంధించి 450 కోట్లు రిలీజ్ అయినాయి. అంటే ప్రతీది కూడా ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా దాదాపు 3 సార్లు 4 సార్లు మన సీఎం గారు అక్కడ వెళ్ళి రైల్వే మినిస్టర్ గారిని కలవడము, రిక్వెస్ట్ చేయడము, పర్సూ చేయడం జరిగింది. మధ్యలో కూడా కోచ్ ఫ్యాక్టరీ వరకు వెళ్ళలేము, జస్ట్ వేగన్ ఫ్యాక్టరీ వరకే మేము చేయగలము అని చెప్పి రైల్వే డిపార్ట్మెంట్ కారాఖండిగా చెప్పింది. అయినా కూడా మేము రిక్వెస్ట్ చేయడము, సీఎం గారు రిక్వెస్ట్ చేయడము, ఎమ్మెల్యేలు అందరం కూడా కంటిన్యూస్గా పర్సూ చేయడం వలన కోచ్ ఫ్యాక్టరీగా అది రూపాంతరం చెందింది. ఇప్పుడు దానికి ఆల్మోస్ట్ 2025 ఆగస్ట్ కల్లా మనకి పనులు అయిపోతాయి. అదేవిధంగా మేమందరం ఎమ్మెల్యేలు తర్వాత ఎంపీగా మేము ఎయిర్పోర్ట్ గురించి అక్కడ కూడా మొన్న రీసెంట్గా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. దానికి సంబంధించి కూడా 2 సంవత్సరాలలో మనకి ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే warangal లో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఈ ఇష్యూస్ని ఎవరూ పట్టించుకోలే. పట్టించుకున్నా అది ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పట్టించుకొని అక్కడ కేంద్రంకి వెళ్ళి చేస్తేనే ఈ పనులు అవుతాయి. అందుకే ఇన్ని సంవత్సరాలు నానింది, పెండింగ్లో పడిపోయినాయి, ఒక్క పని కూడా కాలే. సో ఒక్కొక్క అంశం పైన మేము సమిష్టిగా వెళ్ళి ఒక టీం వర్క్గా వెళ్ళి ముందుకెళ్ళి మాకు ఇది కావాలి ఇది కావాలి అంటే మా సీఎం గారు కూడా రెండో రాజధాని లెవెల్లో warangal ని అభివృద్ధి చేయాలన్న దిశగా ప్రతిదానికి కూడా ఆమోదం తెలుపుతున్నారు. అక్కడే సెంటర్లో ఏమేమి కావాలో అవన్నీ కూడా తీసుకొస్తున్నారు. ఆ విధంగా మనకి ఎయిర్పోర్ట్ రాబోతుంది, కోచ్ ఫ్యాక్టరీ వస్తుంది, తర్వాత మెగా టెక్స్టైల్ పార్క్ ఒకటి మంచిగా డెవలప్ అవ్వబోతుంది. తర్వాత వెల్నెస్ సెంటర్ అనేది కూడా చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే రిటైర్డ్ ఉన్నారో వాళ్ళందరూ హైదరాబాదో లేకపోతే ఇంకో దూర ప్రాంతాలకు వెళ్ళి 3-3 అవర్స్ జర్నీ చేసుకొని జస్ట్ చిన్న టెస్ట్ల కోసం కూడా అంత దూరం వెళ్ళాల్సి వస్తుంది. అట్లాంటి వెల్నెస్ సెంటర్కి కూడా మనకి మొన్న 2 డేస్ కింద వచ్చి ల్యాండ్ కూడా చూసి వెళ్ళడం జరిగింది. శాంక్షన్ అవుతుంది, అది ఆల్మోస్ట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ స్టేజ్లో ఉంది కాబట్టి అక్కడ కూడా మనకి warangal లో పోస్టల్ క్వార్టర్స్ దగ్గర మనకి వెల్నెస్ సెంటర్ రాబోతుంది. ఇప్పుడు మేము కాకతీయ యూనివర్సిటీ మీద దృష్టి పెట్టినాం. ఎందుకు అంటే కాకతీయ warangal ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా, తర్వాత ఒక మెడికల్ హబ్గా అన్ని విధాలుగా డెవలప్ చేయాలి అన్న ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశం అనుసారంగా మేము కాకతీయ యూనివర్సిటీకి కూడా వచ్చి ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అని అడగడం జరిగింది. దాని ద్వారా మాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ వివిధ అంశాలలో ఒక పెండింగ్ ఉంది, తర్వాత కొన్ని స్కీమ్స్ ఆగిపోయి ఉన్నాయి, పిల్లలకి రావాల్సిన రియంబర్స్మెంట్స్ రావట్లేదు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ డిఫాల్ట్స్ ఉన్నాయి. అంటే లైక్ కొన్ని బిల్డింగ్స్కి అమ్మాయిలకి హాస్టల్స్ లేవు, ఒక 2 హాస్టల్ బిల్డింగ్స్ కావాలి, డైనింగ్ రూమ్స్ కావాలి, తర్వాత అబ్బాయిలకి కూడా కావాలి. ఇక్కడ వీటి affiliated colleges arts and science కాలేజ్లో కూడా కావాలి. ఇంకొకటి ఏంటంటే స్టేట్ మొత్తంలో కూడా ఉమెన్కి సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజ్ మన warangal లోనే ఉంది, అది కూడా కేయూ పరిధిలో ఉంది. వాళ్ళకి కూడా కొన్ని సౌకర్యాలు కావాలి హాస్టల్, ఎందుకంటే అమ్మాయిలకి సేఫ్టీ కోసమని ఎప్పుడైనా హాస్టల్ చూసుకుంటారు పేరెంట్స్, అక్కడ అడ్మిషన్ తీసుకోవాలంటే హాస్టల్ ఫెసిలిటీ లేదని చెప్పి చాలామంది వెళ్ళిపోతున్నారు. సో ఆ సమస్య కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేమందరం కూడా ఒకటే అడిగినాము, మీ వివిధ కాలేజెస్ నుంచి, డిపార్ట్మెంట్స్ నుంచి కాలేజ్ డీన్స్ వచ్చారు, ఫ్యాకల్టీ వచ్చారు. వాళ్ళందరికీ మేము అడిగింది ఏంటంటే మీ సంబంధిత కాలేజెస్లలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏందో రిప్రజెంటేషన్ రూపకంగా ఇవ్వండి, తప్పకుండా మేము పర్సూ చేస్తాం. ఒక గ్రూప్గా వెళ్ళి సార్ వాళ్ళకి ఎట్లాగో ఎమ్మెల్యే గారికి అసెంబ్లీ ఉంది, ప్లస్ పార్లమెంట్ పరిధిలో నాకు కూడా ఒక స్కీమ్ ఉంటుంది, పిఎం ఉషా అని. ఇదేంటంటే ఇట్లా హై ఎడ్యుకేషనల్ అథారిటీస్ వాళ్ళకి ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది, సెంట్రల్ ఫండింగ్. సో దాని గురించి నేను పర్సీవ్ చేస్తాను. అట్లాగే ఇక్కడ హాస్టల్ బిల్డింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు అసెంబ్లీ ఉంది, ప్లస్ మేము కలెక్టివ్గా కూడా వెళ్ళి సీఎం గారిని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాము. మీకు కావాల్సిన 1 మంత్ లోపు మాకు టైం పీరియడ్ ఇచ్చినాం మేము వాళ్ళకి. మీకున్న వివిధ కాలేజెస్లో ఉన్న సమస్యలు, హాస్టల్ బిల్డింగ్స్ కానీ వీటన్నిటికీ కావాల్సిన స్పోర్ట్స్ గురించి అన్నగారు అడిగారు. అవన్నిటికీ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తే కనుక మేము సీఎం గారిని అడిగి ఫండ్స్ స్టేట్ లెవెల్లో తీసుకురావడం జరుగుతుందని చెప్పినాము. అదేవిధంగా మనకు దాదాపు 460 ఫ్యాకల్టీ కావాలి, ఇప్పుడు ఉన్నది ఆల్మోస్ట్ 75 మెంబర్సే ఉన్నారు. సో రిక్రూట్మెంట్ కూడా దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి అని చెప్పారు, తప్పకుండా చేస్తామని చెప్పినాము. పే స్కేల్ పెంచమన్నారు, అది కూడా చేస్తామని చెప్పినాము. అట్లాగే ఇంకొకటి వాళ్ళకి అన్ని యూనివర్సిటీస్కి దాదాపు 65 years age limit పెంచమని అడిగారు ఫ్యాకల్టీ వాళ్ళు. సో that ఉన్న ప్రొఫెసర్స్ రీటైన్ అవుతారు, కొత్త వాళ్ళకి కూడా కొంచెం వాళ్ళు గైడెన్స్ ఉంటుంది అన్న ఉద్దేశంతో దాని మీద కూడా మేము డెఫినెట్గా సీఎం గారిని అడగడం జరుగుతుంది. ఇక మిగతావి కూడా హెల్త్ సెంటర్లో ఇక్కడ దాదాపు 4000 మంది స్టూడెంట్స్ ఉన్నారు, కానీ ఒక్క డాక్టర్ కూడా లేరు. పేరుకి హెల్త్ సెంటర్ ఉంది. రానున్న రోజులలో ఇక్కడ డాక్టర్ తర్వాత ఒక కొన్ని బెడ్స్ అన్న పెట్టించేసి, లేకపోతే ఒక సిక్ రూమ్ లాగా with minimum basic medical amenities తోటి ఇక్కడ ఒక హెల్త్ సెంటర్ని కూడా డెవలప్ చేస్తామని చెప్పినాము. ఇక్కడ మన కాకతీయ యూనివర్సిటీకి last 2 years back A+ national accreditation అది కూడా వచ్చింది. అదేవిధంగా నేషనల్ వాటర్ కన్జర్వేషన్ వాళ్ళ ఫస్ట్ ప్రైజ్ మనకు రావడం జరిగింది. దాని ద్వారా మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారి చేత ఇక్కడ వాళ్ళ మేడం గారికి అవార్డు ఇవ్వడం జరిగింది.
డాక్టర్ జ్యోతి.
ఎన్ఎస్ఎస్ వాటర్ కన్జర్వేషన్కి కూడా వచ్చింది మనకు అవార్డు నేషనల్ లెవెల్లో, తర్వాత మన స్టేట్ లెవెల్లో. సో ఇన్ని మంచి ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ఇంకా కాకతీయ యూనివర్సిటీకి చాలా గొప్ప చరిత్ర ఉంది. ఏంది అంటే మన పివి నరసింహారావు గారు, దివంగత ప్రధానమంత్రి గారు, అట్లాగే మన కాళోజీ నారాయణరావు గారు, వాళ్ళందరూ కూడా పూర్వపు విద్యార్థులు, ఇక్కడున్న ఎమ్మెల్యేలు కూడా విద్యార్థులు. ఇన్ని సంవత్సరాల పాటు దాన్ని అశ్రద్ధలో అంటే చాలా నెగ్లెక్ట్ చేయబడింది. ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని సమస్యలు తీర్చడం జరుగుతుంది. వాటిని ఏంటంటే వేగవంతం చేస్తాము. అట్లాగే ఈ యూనివర్సిటీకి సంబంధించి కూడా డెఫినెట్గా మేము ఈ టీం వర్క్ చేయడానికి కారణం అదే, ఇక్కడున్న ఇష్యూస్ తెలుసుకొని వాటిని పర్సీవ్ చేస్తాము. ఈ ఒక్క మీటింగ్ చేసాము, తర్వాత ఇంకెప్పుడో సంవత్సరం కలిసాము అని కాకుండా నెక్స్ట్ మంత్ విత్ ఇన్ మంత్ లోపే, ఇప్పుడు నవంబర్ 30th అయితే మళ్ళీ డిసెంబర్ 23కి మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఇంకేమేమి చేయొచ్చు అనేది డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటు మళ్ళీ మీ ముందుకు కలుస్తాం. Thank you. గత 10 ఏళ్ళలో ఇట్లా ఎంతమంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ కలెక్టివ్గా వచ్చి యూనివర్సిటీని విజిట్ చేసిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఏంటి అంటే హ్యాండ్ ఇన్ హ్యాండ్ అంటే అధికారులు మేము కలిసికట్టుగా వెళ్తాము. ప్రతిదీ కూడా మా అబ్జర్వేషన్లో ఉంటుంది. అంతకుముందు జరిగినట్టు తప్పకుండా అసలు జరిగే అవకాశం లేదు. ప్రతిదీ కూడా మేము ఇంతకుముందు వైస్ ఛాన్సలర్ గారికి, రిజిస్ట్రార్ గారికి కూడా చెప్పినాము. ఏదైనా కానీ మీ వరకు వచ్చిన రిప్రజెంటేషన్ వెంటనే మా దగ్గరికి రావాలి. ఇక్కడ అంతా కూడా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి. ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ అంటే ఇంతకుముందు అన్నగారు మీకు చెప్తారు, ఒక తీర్మానం కూడా.
దాని మీద క్లియర్గా చెప్పినాము. ఏంటంటే ఇంతవరకు ఒక్క నిమిషం, ఇంతవరకు ఏ ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా కానీ బయట ఎవరిని కలిస్తే విద్యార్థులు టెంట్ వేసినా అధ్యాపకులు టెంట్ వేసినా ఆడదానికి వచ్చిపోయిన తప్ప ఇట్లా రివ్యూ ఎన్నడూ పెట్టిన హిస్టరీ లేదు.
పీడీ యాక్ట్లు పెట్టాలి మేడం వాళ్ళ మీద.
ఇవాళ హాస్పిటల్ విద్యార్థుల గురించి హాస్పిటల్ నుంచి మొదలు పెడితే ప్రతిదీ హాస్టల్ దాకా మనం డిస్కషన్ ఇప్పుడు ఇన్ని చెప్పిన పాయింట్స్ దీని మీద అంటే ఎంత డెప్త్గా రివ్యూ అయింది.
హాస్టల్.
ఈ రివ్యూలో 20 డేస్ తర్వాత రాబోయే డేట్ కూడా ముందే అనౌన్స్ చేసినాం మేము, December 23 అని.
డిసెంబర్.
అంటే ఎంత కమిట్మెంట్ తోటి ఉన్నామనేది ఒకటి. దీనికి తోడు మేము గతాన్ని ఇప్పుడు మేము ఎంతైతే మంచి చేసేది చెప్పుకుంటున్నామో గతంలో నాశనం చేసేది కూడా చెప్పాలి కదా. గతంలో అసలు దానికి తాడు బొంగరం లేకుండా యూనివర్సిటీని ఎంత నిర్వీర్యం చేసింది అనేది కూడా విద్యార్థులు గమనించాలనే ఉద్దేశంతో మేము చెప్పటం, వ్యత్యాసం కూడా మీకు తెలియాలి, కమిట్మెంట్ తెలియాలి. ఇవాళ మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చారు, 6,000 కోట్లు ఇచ్చిపోయినారు. అయినా ఇవాళ మేము ఇక్కడ ముఖ్యమంత్రి గారు సభకు పోకుండా ఇక్కడ ఆగి మేము ఇంతమంది మేము ఇక్కడ దీన్ని వచ్చి ఇంత డెప్త్గా రివ్యూ చేస్తున్నామంటేనే మీరు అర్థం చేసుకోండి. ప్రతిదీ కూడా ఏ చిన్నది కూడా వదిలిపెట్టకుండా ఈ 22 రోజులు టైం ఇచ్చింది కూడా ఒక డీటెయిల్గా తయారు చేసిస్తే అందరం కలిసి ఇంక్లూడింగ్ ఆఫీసర్స్. ఇప్పుడు కొత్తగా పాలకవర్గం వచ్చింది, పాలకవర్గం మీద మాకు నమ్మకం ఉన్నది. ఒక్కరు తప్పు చేసినా మిగతా 8 మంది వ్యతిరేకించేటోళ్ళు అందులో ఉన్నారు. అక్కడ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు. దానికి తోడు మేము ప్రజాప్రతినిధులం కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పోవాలన్నది. మీరు చెప్పింది చూసిందా, పీడీ యాక్ట్ అనేది చాలా తక్కువ చెప్పేది. మీరు రాబోయే రోజులు మీరే చూస్తారు, విన్నారా? మేము ఇవాళ ఒక్కరోజు తోటి వచ్చిపోయేది కాదు. విద్యార్థులు కూడా ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది. ఆవేశాలకో వాటికి వీటికి పోయి ఒక క్షణిక ఆవేశంతో అన్నిటినీ నష్టపరచుకోకండి. సమస్య అనేది మేము ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాం. సమస్యను చూసి పారిపోయేటోళ్ళం కాదు. సమస్య దగ్గరకు వచ్చి పరిష్కారం కోసమే వెతకడానికి మేము వస్తాం. మీరు దాన్ని ఏదున్నా ఆన్ పేపర్ క్లుప్తంగా చర్చించడానికి ముందుకు రండి.